అంగన్వాడీ కేంద్రాలను విలీనం అంటూ ఈరోజు పత్రికలో ఒక హెడ్డింగ్ అనిపించింది. అంగన్వాడీ కేంద్రాల విలీనానికి ప్రతిపాదనలు సిద్ధం చేసిన చంద్రబాబు సర్కార్. రాష్ట్రంలోని ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కేంద్రాల్లో పిల్లల వివరాల సేకరణ, తొలి దశలో మూడు వందల నలభై కేంద్రాల విలీనం అని చెప్పి అంగన్వాడీ కేంద్రాలను విలీనం అంటే మెర్జ్ చేస్తారు. మెర్జింగ్ చేసేందుకు చంద్రబాబు ప్రభుత్వం కసరత్తు చేపట్టింది. రాష్ట్రంలో ఇప్పటి వరకు మినీ కేంద్రాలుగా ఉన్న ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు సెంటర్లలో కొన్ని ఎంపిక చేసి సమీపంలోని కేంద్రాలలో కలిపేస్తారట. దీనివల్ల రికార్డుల్లో అంగన్వాడీ కేంద్రాల సంఖ్య తగ్గకుండా చూపినప్పటికీ క్షేత్రస్థాయిలో ఒకదాంట్లో మరొకటి కలిపేయడం వల్ల సెంటర్లు తగ్గిపోతాయి అనేది వాస్తవం అట. అదే జరిగితే విలీనమైన అంగ అంగన్వాడీ కేంద్రాల్లోని వర్కర్లు, హెల్పర్లను కూడా కుదించే ప్రమాదం ఉందన్న ఆందోళన వ్యక్తమవుతుంది. రాష్ట్రంలో మొత్తం యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయట. వాటిలో ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు ఇప్పటి వరకు మినీ కేంద్రాలు అట. మెయిన్ కేంద్రాల్లో అయితే ఒక వర్కరు ఒక హెల్పర్ ఉంటే మినీ కేంద్రాల్లో అయితే ఒక్కరే ఉంటారట. ఇటీవల కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో రాష్ట్రంలోని మినీ సెంటర్లను మెయిన్ కేంద్రాలుగా స్థాయి పెంచారట. మినీ సెంటర్లలో పనిచేసే ఒక హెల్పర్కు పదో తరగతి విద్యార్హత ఉంటే అంగన్వాడీ వర్కర్గా అవకాశం ఇచ్చి మరో హెల్పర్ని నియమించుకోనున్నారట. ఓకే, ఇలా నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మినీ అంగన్వాడీల్లో పనిచేస్తున్న వారికి మెయిన్ వర్కర్గా అవకాశం వచ్చి వేతనం పెరగనుందట. మరోవైపు అప్గ్రేడ్ చేసిన మినీ అంగన్వాడీ కేంద్రాలను విలీనం చేస్తుండడాన్ని అంగన్వాడీ యూనియన్ నేతలు తప్పుపడుతూ ఉన్నారట. రాష్ట్రంలో తొలి దశలో విలీనం చేసే అంగన్వాడీ కేంద్రాల జాబితాను అధికారులు సిద్ధం చేస్తున్నారట. మూడు వందల నలభై కేంద్రాలకు పైగా సమీపంలోని అంగన్వాడీ కేంద్రాల్లో మెర్జింగ్ అయ్యే అవకాశం ఉందని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారట. వాస్తవానికి ప్రతి వెయ్యి మందికి ఒక అంగన్వాడీ కేంద్రం ఉండాలి. ప్రస్తుతం రాష్ట్రంలో రెండు వేల నుంచి మూడు వేలకు పైగా జనాభాకు ఒక అంగన్వాడీ కేంద్రం ఉందట. అది పరిస్థితి. సో మరి దీనివల్ల ఏమైనా కనుక బెటర్ అవుట్పుట్ ఇద్దామనుకుంటుందా సర్కారు? ఇలా మెర్జింగ్ చేయాలి అనుకుంటే వాళ్ళు ఏమైనా దీనికి సంబంధించి ఏమైనా కమిటీలు వేసారా? కమిటీ నివేదికలు ఇచ్చాయా? ఆ నివేదికలు ఇస్తే ఏమయ్యాయి? దీనివల్ల అల్టిమేట్గా ప్రభుత్వం ఏం ఆశిస్తోంది? ఈ అన్ని విషయాలు అయితే తెలియాల్సి ఉంది. బట్ కసరత్తు చేస్తూ ఉన్నారు, ప్రతిపాదనలు సిద్ధం చేశారన్నది ఈ వార్త. సో ప్రభుత్వం ఎలా ముందుకెళ్తుంది దీని మీద what is what అన్న సంగతి గవర్నమెంట్ ఏమైనా చెబితే తెలుస్తుంది.